Hi friends, welcome back to my channel Sushma Telugu vlogs. ఇవాళ వీడియో వచ్చేసి అటుకుల మిక్చర్. ఇది ఈవినింగ్ స్నాక్కి చాలా బాగుంటుంది. ఎక్కడికైనా మనం బయటికి వెళ్ళినప్పుడు కూడా తీసుకెళ్ళడానికి, పిక్నిక్కి వెళ్ళినప్పుడు తీసుకెళ్ళడానికి చాలా బాగుంటుంది. ఈజీగా చేసుకోవచ్చు. అది ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా ఒక కప్పు అటుకులు తీసుకొని ప్యాన్లో వేసి కొద్దిగా లైట్గా వేయించుకోవాలన్నమాట. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని హీట్ చేసుకోవాలి, వేయించుకోవాలన్నమాట. తర్వాత అవి హీట్ అయ్యి కొంచెం రోస్ట్ అయ్యాక పక్కన తీసి పెట్టుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని దాంట్లోనే కార్న్ఫ్లేక్స్ పచ్చివి తీసుకుంటున్నాను కాబట్టి నేను ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుంటున్నాను. అండ్ తర్వాత పల్లీలు, పచ్చిమిర్చి, పసుపు, కరివేపాకు అన్నీ వేసుకోవచ్చు. ఫస్ట్ కార్న్ఫ్లేక్స్ కొన్ని వేసుకొని స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఈ డైరెక్ట్ రెడీమేడ్వి కూడా దొరుకుతాయి, అవి కూడా వేసుకొని కలుపుకోవచ్చు. నేను పచ్చివి తీసుకున్నాను కాబట్టి ఆయిల్లో ఫ్రై చేసుకుంటున్నాను. అండ్ తర్వాత పల్లీలు వేయించుకోవాలి. ఇవి పల్లీలు కార్న్ఫ్లాక్సే కాకుండా జీడిపప్పు, ఇంకా మీకు పుట్నాల పప్పు ఏది కావాలంటే అది వేసుకోవచ్చు ఇష్టమైన వాళ్ళు. అండ్ పల్లీలు వేయించుకుంటున్నాను. పల్లీలు కొంచెం వేగాక, కలర్ చేంజ్ అయ్యాక దాంట్లో పచ్చిమిర్చి, కరివేపాకు వేసి కలుపుకోవాలి. పల్లీలను మాడనివ్వకండి, మాడకుండా కొంచెం లైట్గా వేయించుకోవాలి. అందులో నుంచి నేను ఆయిల్ మొత్తం తీసేసాను చూడండి. ఫస్ట్ ఉన్న ఆయిల్ తీసేసి కొంచెం ఆయిలే ఉంచుకున్నాను. తర్వాత ఒక 3 పచ్చిమిర్చి హాఫ్గా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. తర్వాత కరివేపాకు వేసుకొని కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు పడుతుందండి దీనికి. హాఫ్ టీ స్పూన్ పసుపు అండ్ తర్వాత సరిపడా సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి.
బాగా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి దీంట్లో అటుకులు వేసుకొని కలుపుకోవాలి. అండ్ చేతితో కాకుండా మామూలుగా, అంటే గట్టిగా కాకుండా నార్మల్గా కలుపుకోవాలి, లేకపోతే అటుకులు మొత్తం ఇరిగిపోతాయి. ఈజీగా అయిపోతుందండి. ఈవినింగ్ స్నాక్కి చాలా బాగుంటుంది. మనం బయటకు వెళ్ళినప్పుడు కూడా తీసుకెళ్ళడానికి ఈజీగా తీసుకొని తీసుకెళ్ళొచ్చు. ఇలా ఎగరేసుకుంటూ కలుపుకుంటే బాగుంటుంది. అంటే చేతితోటి బాగా కలిపినా కూడా అదంతా ఇరిగిపోతుంది కదా అటుకులు. ఇట్లా కలుపుకుంటే మంచిగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.